హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన రావణ లంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. భవాని మనసులో, నాకు తెలుసు మహా, నీకు చిన్నప్పటి నుంచి యుగేందర్ని నీ భర్త అని నా భర్త చెప్తూ వచ్చాడు. కాబట్టి నువ్వు కూడా నీ మనసులో యుగేందర్ని నీ భర్తగా ఊహించుకున్నావేమో. కానీ వాడు నీకు భర్తగా రావడం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు. వాడు నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు ఎప్పటికీ ఈ నరకం నుండి బయటపడలేవు. ఇక వాడికి నీకోసం వాడి తండ్రిని ఎదిరించేంత ధైర్యం వాడికి లేదు. అందుకే యుగేందర్ నీకు భర్తగా రావడానికి సరిపోడు. ఏ తల్లి కూడా తన బిడ్డని ఎప్పుడూ తక్కువగా చేసి చెప్పాలి అనుకోదు, చూపించాలి అని కూడా అనుకోదు. కానీ నాకిప్పుడు నాకన్నా కన్న కొడుకు కన్నా కూడా ఒక సాటి ఆడదానిగా నీ జీవితం, నీ సంతోషమే నాకు ముఖ్యం మహా. నువ్వు ఎలాగైనా ఈ రావణ లంక నుండి బయటపడాలి. నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నిన్ను మాత్రం వీళ్ళ చేతిలో బలి కానివ్వను. నా భర్త జాతకాల పిచ్చిలో మునిగిపోయి ఆ గరుడాద్రి మాటలు నమ్మి నా బిడ్డని బలి చేశాడు. ఒకవేళ భవిష్యత్తులో నీకు కూడా అలాంటి పరిస్థితి వస్తే నువ్వు తట్టుకోలేవు మహా. ఇప్పటికే నీ జీవితం సగం ఈ ఇంటిలోనే, ఈ గదిలోనే గడిచిపోయింది. ఇక మిగతా సగ జీవితం కూడా నీకు స్వేచ్ఛ లేకుండా నీ బంగారు పంజరంలో గడిచిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే రామాపురంలో ఉన్న ఈ రావణలంకకి నా ప్రాణాన్ని బలిచ్చైనా సరే నీకు ఇక్కడ నుండి విముక్తి కలిగేలా చేస్తాను అని అనుకుంటుంది. భవానీ ఏం మాట్లాడకుండా ఆలోచనల్లో మునిగిపోయి ఉంటే మహాలక్ష్మి ఆమెను కదిలించి, అమ్మా ఏమైంది, ఏం ఆలోచిస్తున్నారు అంతలా అని అడుగుతుంది. భవానీ, ఏం లేదులే మహా అని అంటుంది. మహాలక్ష్మి భవానీ ఒడిలో తల పెట్టుకుని పడుకుని, దేని గురించి ఆలోచించకండమ్మా, అన్నింటికీ ఆ భగవంతుడు ఉన్నాడు. సమస్య గురించి ఆలోచిస్తే ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనపడుతుంది అని మీరే నాతో ఒకసారి చెప్పారు, గుర్తుందా? మీరు ఇలా దిగులుగా ఆలోచనల్లో మునిగిపోయి ఉంటే నాకు ఏమీ తోచదు అని అంటుంది. భవానీ మహాలక్ష్మి తల నిమురుతూ, భగవంతునికి వదిలేయడం కాదు మహా, మన ప్రయత్నం కూడా మనం చేయాలి కదా అని అంటుంది. మహాలక్ష్మి, మన చేతిలో ఏదీ లేనప్పుడు ఇంకా ప్రయత్నం అంటూ ఏం చేయగలమమ్మా అని అంటుంది. భవాని, దారి వెతకాలి మహా, చీమ దూరే సందున్నా కూడా వదిలిపెట్టకూడదు అని అంటుంది. అసలు భవానీ దేని గురించి మాట్లాడుతుందో అర్థం కాని మహాలక్ష్మి ఏం మాట్లాడకుండా ఉంటుంది. కాసేపటి తర్వాత, అమ్మా ఇంకో 10 రోజుల్లో మన ఊర్లో అమ్మోరు తిరునాళ్ళు మొదలవుతుంది కదా అని అడుగుతుంది. భవాని, నీకు అన్నీ భలే గుర్తుంటాయి మహా అని అంటుంది. మహాలక్ష్మి, ఎక్కడికి వెళ్ళను కదమ్మా, ఎప్పుడు ఇంట్లోనే కదా ఉండేది. అందుకే ఈ బుర్రలో ఎన్నో ఆలోచనలు, ఏదీ మర్చిపోదు, అన్నింటినీ గుర్తుపెట్టుకుంటుంది. పైగా మీరు నా కోసం మీరు రమ్య ఏదో ఒకటి తెస్తారుగా తిరునాళ్ళ నుండి వచ్చేటప్పుడు అని, అమ్మ ఈసారి నా కోసం మీరు ఏం కొనుక్కొస్తారు తిరునాళ్ళలో అని చిన్నపిల్లలా అడుగుతుంది.
భవానీ ఆలోచిస్తూ ఉంటే, నాకు ఒక్కసారైనా తిరునాళ్ళు చూడాలని ఉందమ్మా, రమ్య చెప్తూ ఉంటేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఒక్కసారైనా నాకు ఆ అదృష్టం దొరకదేమో కదా అని దిగులుగా అంటుంది. భవానీ ఏం మాట్లాడకుండా మహాలక్ష్మి మాటలు వింటూ కూర్చుంటుంది. ఆమె ఆలోచనలన్నీ మహాలక్ష్మిని ఎలా ఇక్కడి నుండి పంపించాలా అన్న దాని చుట్టూ తిరుగుతున్నాయి. భవానీ ఇన్నేళ్లలో ఎప్పుడూ మహాలక్ష్మి కుటుంబం గురించి, ఆమె తల్లిదండ్రుల గురించి ఎప్పుడు కూడా ఆలోచించనే లేదు. ఎందుకంటే తన కూతురు చనిపోయిన తర్వాత తన కూతురే మళ్ళీ మహాలక్ష్మి రూపంలో తన ఇంటికి వచ్చిందని అనుకుంది. కానీ ఇప్పుడు మొదటిసారి మహాలక్ష్మి కుటుంబం గురించి ఆమె ఆలోచించడం మొదలుపెట్టింది. రామ్, ఉమామహేశ్వర్లు ఆఫీస్ పని అయిపోవడంతో ఇంటికి చేరుకుంటారు. మానస్ ఇంకా ఇంటికి రాకపోయేసరికి సుమతి కంగారు పడుతూ, రామ్, మీ అక్కకి ఫోన్ చేసినా అది కలవడం లేదు, అది ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, ఇంతవరకు ఇంటికి రాలేదు, మీ ఇద్దరిలో ఎవరికైనా ఫోన్ చేసిందా అని భర్తని కొడుకుని అడుగుతుంది. ఇద్దరూ తమకేమీ తెలియదని సమాధానం చెప్పడంతో సుమతిలో భయం పెరిగిపోతుంది. రామ్, అమ్మా, అక్క సత్యతో కలిసి ఏమైనా బయటకు వెళ్ళిందేమో, నేను వాడితో మాట్లాడతాను అని అంటాడు. సుమతి, అయ్యో వాడికి కూడా చేశానురా, వాడు కూడా ఫోన్ తీయలేదు, ఎక్కడున్నాడో ఏమో అని అంటుంది. ఉమామహేశ్వర్, మానసొక్కతే ఇంటికి రాకపోతే భయపడాలి, కానీ కాబోయే మొగుడు పిల్లలు ఇద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళారేమోలే, ఆ మాత్రం దానికి అంత కంగారెందుకు అని భార్యకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ ఉమామహేశ్వర్కి కూడా మనసులో ఏదో తెలియని గుబులు మొదలవుతుంది. ఎందుకంటే మానస ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా తండ్రికి ఒక మెసేజ్ పెట్టడం లేక ఫోన్ చేసి చెప్పడమో చేస్తుంది. కానీ ఈసారి అలా ఏమీ జరగకపోయేసరికి ఉమామహేశ్వర్కి కూడా టెన్షన్ వస్తుంది. రామ్ కూడా సత్య ఫోన్కి చాలాసార్లు కాల్ చేస్తాడు. కానీ అతను ఫోన్ తీయకపోయేసరికి రామ్ ఆలోచనలో పడతాడు. వెంటనే వికాస్కి ఫోన్ చేసి విషయం చెప్తాడు. వికాస్, కంగారు పడకు రామ్, నేను కనుక్కుంటాను అని అంటాడు. వికాస్ 5 నిమిషాల తర్వాత రామ్కి ఫోన్ చేసి సత్య ఎక్కడుంది చెప్తాడు. కానీ మానస ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం వల్ల లొకేషన్ ట్రేస్ కావడం లేదు, నేను ఎంక్వైరీ చేస్తాను చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వికాస్, రామ్ ఇద్దరి ఆలోచనలు కేశవరాజు మీదకి మరలుతాయి. ఒకవేళ మానసని అతను ఏమైనా చేశాడేమో అన్న ఆలోచన రాగానే రామ్కి ఒక్క క్షణం గుండెల్లో ఊపిరి బిగపట్టేసినట్లు అనిపిస్తుంది. కానీ తల్లిదండ్రి ముందు తన భయాన్ని కనిపించకుండా పైకి మామూలుగా ఉంటూ, అమ్మ సత్య ఎక్కడున్నాడో తెలిసింది, బహుశా అక్క కూడా వాడితోనే ఉందేమో, నేను వెళ్ళి చూసి మీకు ఫోన్ చేస్తాను, మీరు భయపడకండి, అక్క వాడి దగ్గరే ఉండుంటుంది అని తల్లికి ధైర్యం చెప్పి వడివడిగా ఇంట్లో నుంచి వచ్చి కార్ని ముందుకు దూకిస్తాడు. రామ్ కార్ని ఒక బార్ ముందు ఆపుతాడు. ఎందుకంటే వికాస్ సత్య ఫోన్ని ట్రేస్ చేసి అతను ఆ బార్లో ఉన్నాడని చెప్తాడు. రామ్, వీడు ఇక్కడ ఉన్నాడేంటి మరి అక్క అని అనుకుంటుంటేనే లోపలికి వస్తాడు.
సత్య ఒక టేబుల్ దగ్గర ఒక్కడే కూర్చొని మందు తాగుతూ తన ఫోన్లో మానస ఫోటోలు చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. రామ్ సత్య దగ్గరికి వెళ్ళి అతని ఎదురుగా నిలబడతాడు. సత్య తన ఎదురుకు వచ్చింది ఎవరో అని చూస్తే రామ్ కోపంగా సత్యనే చూస్తూ ఉంటాడు. మందు మత్తులో ఉన్న సత్యకి రామ్ కోపం కనిపించడం లేదు. ఒరే బావా, మీ అక్క నన్ను పెళ్లి చేసుకోదంటారా? మీ అక్కకి నేను నచ్చలేదురా. వాడేరా మా ఇద్దరి మధ్యలోకి వాడేవాడో పుడింగ్లా వచ్చారా బావా, సచ్చినోడు, వాడికి కాళ్ళు చేతులు విరక్కొట్టాలి, వాడికి వాడికి పిండం పెట్టాలరా బావా అని యుగేందర్ రూపాన్ని గుర్తు చేసుకుంటూ అతడిని తిడుతూ రామ్ నడుం చుట్టూ చేతులు వేసుకుని అతనికి తల ఆనించి ఏడుస్తూ ఉంటాడు. అతడిని అలా చూడగానే రామ్కి పిచ్చి కోపం వస్తుంది. వెంటనే అతని చేతిలో ఉన్న గ్లాస్ని విసిరికొట్టి సత్య తాగిన దానికి డబ్బులు కట్టి అతని చొక్కా పట్టుకొని బయటకు లాక్కొని వస్తాడు. సత్యని కారులో నెట్టి అక్క ఎక్కడుంది అని అడుగుతాడు. సత్య తన గుండె మీద చేయి వేసుకుని కొట్టుకుంటూ మరి ఇక్కడుంది మీ అక్క అని అంటాడు. రామ్కి సత్యని చూస్తుంటే కోపం తారా స్థాయికి చేరుకుంటుంది. అతి కష్టం మీద తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అక్కని ఉదయం నుండి చూసావా, కలిసావా అని అడుగుతాడు. సత్య, కలిసాముగా, కానీ మీ అక్క నన్ను పెళ్లి చేసుకొని పో అంది రాక్షసి, అందుకే బాధలో బార్కి వచ్చి ఫుల్ కొడుతున్నా, నన్ను నువ్వు లాక్కొని వచ్చావు అని చెప్తాడు ఏడుస్తూనే. రామ్ ఆతృతగా ఎన్నింటికి కలిసారు అని అడుగుతాడు. సత్య కళ్ళు మూతలు పడుతూ ఉంటే రామ్ కారులో ఉన్న నీళ్ళ బాటిల్ తీసుకుని సత్య ముఖం మీద నీళ్లు కొడతాడు. సత్య ఉలిక్కిపడి తల విదిలించి, ఏంట్రా మీ అక్క తమ్ముళ్ళు ఇద్దరు నా మీద కక్ష కట్టారు, ఇద్దరు నన్ను చంపుకు తింటున్నారు, తినండ్రా తినండి, ఏ ముక్క కా ముక్క నన్ను నరుక్కొని తినండి, మీరు రోజు తిండి తింటలేదు, నన్ను తింటున్నారు, మీ ఇద్దరు నా పాలిట జాంబీలకు మళ్ళీ తయారయ్యారు అని ఏదేదో నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడు. రామ్కి సత్య ప్రవర్తన విసుగు తెప్పిస్తుంటే అతని భుజాలు పట్టి గట్టిగా ఊపి, ఒరే అక్క కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ప్లీజ్ రా, ఏం జరిగిందో ఎప్పుడు కలిసావో సరిగా చెప్పు అని అడుగుతాడు. సత్యకి ఎక్కిన మత్తు వదలకపోయినా కూడా అతని మనసుకి రామ్ చెప్పేది కాస్త అర్థమవుతూ ఉంటుంది. ఏంటి మానస కనిపించట్లేదా, ఎక్కడికి వెళ్ళుంటుంది, ఆ గుర్తుకొచ్చింది, ఆ వాడినే కలవడానికి వెళ్ళుంటుంది అని అంటాడు. రామ్ వాడంటే ఎవట్రా అని అడుగుతాడు. సత్య, నేను కాలేజ్ దగ్గర ఉన్న రెస్టారెంట్లో వాడు కలిశాడు, వాడిని చూసి నన్ను వదిలిపోయింది నా మానస అని మళ్ళీ ఏడుపు మొదలు పెడతాడు. రామ్ ఇక సత్యని అడిగి లాభం లేదనుకుని కారులో మానస కాలేజ్ దగ్గరికి వెళ్తాడు. కాలేజీకి కాస్త దూరంలో మానస బండి ఒక పక్కగా పార్క్ చేసి కనిపిస్తుంది. రామ్ ఆ బండి దగ్గరికి వెళ్ళి ఆ చుట్టుపక్కలంతా వెతుకుతాడు. కానీ ఎక్కడా మానస జాడ కనపడదు. అప్పటికే అర్ధరాత్రి దాటిపోతుంది. రామ్కి మొదటిసారిగా భయంగా అనిపిస్తుంది. అతనికి తెలియకుండా అతని కళ్ళల్లో కన్నీటి తడి చేరుతుంది. దిగులుగా బాధగా ఎక్కడున్నావక్క అని అనుకుంటూ రోడ్డు మీద పిచ్చివాడిలాగా తిరుగుతూనే ఉంటాడు రాత్రంతా.
ఒక పక్కన సుమతి, ఉమామహేశ్వర్ ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియక సతమతమవుతూ మానసకి ఈ పరిస్థితి రావడానికి తనే కారణమని తనని తాను నిందించుకుంటూ ఉంటాడు. మరొక పక్క వికాస్ కూడా తన పద్ధతిలో మానస గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఆ రాత్రంతా ఆ కుటుంబం భయాందోళనలో దిగులుగా గడుపుతుంది. మనసు బాలేనప్పుడు ప్రకృతి కూడా అందమైన విహీనంగా కనబడుతుంది. అదే మనసంతా సంతోషం నిండుకొని ప్రశాంతంగా ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న పరిసరాలు సప్తవర్ణ కాంతులతో అందంగా మెరుస్తూ ఉంటాయి. సూర్యుడు చీకటి రంగుని తన వెలుగుల రంగులతో మాయం చేసి ఆకాశంలో పై పైకి చేరుతూ ప్రపంచానికి కొత్త రోజుని తీసుకుని వస్తాడు. మానసని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిన వాళ్ళు ఆమెను ఒక గదిలో ఉంచుతారు. ఆమె కళ్ళకి గంతలు కట్టి ఉంచారు. ఆమెని కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కుర్చీకి కట్టేసి ఉంటాయి. మానస కదలడానికి కానీ అరవడానికి కానీ ఏ మాత్రం ఆస్కారం లేకుండా ఆమెని కట్టేస్తారు. మానస కిడ్నాప్ అయిన రోజు ఆమెని కిడ్నాప్ చేసిన వ్యక్తి ఫోన్ చేస్తాడు కేశవరాజుకి. కేశవరాజు సంతోషంగా ఫోన్ ఎత్తి, ఓ అయితే చేప వలలో పడిందన్నమాట, ఇంకా ఆలస్యం ఎందుకు, కోసుకొని తినేయడమే అని పెద్దగా నవ్వుతూ అంటాడు. అప్పుడే నిద్రలేచి బయటకు వెళ్తున్న యుగేందర్ అటుగా రావడం, కేశవ్ మాటలు వినడం జరుగుతుంది. అతని మనసులో మళ్ళీ ఎవరికి ఎసరు పెట్టారో పాపం అని అనుకుంటూ అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. కేశవ, నా కొడుకుని జైలుకి పంపిస్తుందా? దానిని వదిలిపెట్టేది లేదు. దాని అంతు చూసేదాకా నాకు నిద్ర ఉండదు. నన్ను అంత చేతగాని వాడినని అనుకుంటుందేమో, ఈ రోజుతో తెలుస్తుంది దానికి ఈ కేశవరాజుతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అని అనుకుంటాడు కసిగా. యుగేందర్కి తనకి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకునే అలవాటు లేదు కాబట్టి కేశవరాజు మాటలు వినిపించుకోకుండా అతడిని తిట్టుకుంటూ అక్కడి నుండి తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. అతను కాసేపు ఆగినట్లయితే కేశవరాజు అన్న మాటలు అతని చెవిలో పడేవి. అప్పుడు మానసని కాపాడే అవకాశం ఉండేది. కానీ కాలం, సమయం అతనికి ఆ క్షణం ఆ అవకాశాన్ని ఇవ్వలేదు. యుగేందర్ తన బైక్ తీసుకుని అతని గర్ల్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తాడు. మత్తుమందు వాసన చూపించడం వల్ల మానస ఆ రోజు రాత్రంతా నిద్రపోతూనే ఉంటుంది. తెల్లవారుజామున సమయం 3 అవుతూ ఉండగా ఆమెకి నెమ్మదిగా మెలకువ వస్తుంది. తను ఎక్కడున్నది ఆమెకి అర్థం కాదు. జరిగింది నెమ్మదిగా గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సత్యతో గొడవ పడటం, సత్య ఆమెని వదిలి తిట్టుకుంటూ వెళ్ళిపోవడం, ఆ తర్వాత తనని ఎవరో నోరు మూసి బలవంతంగా కారులో ఎక్కించడం వరకు మాత్రమే ఆమెకు గుర్తుంది. మానసకి తను కిడ్నాప్ అయిందని అర్థమవగానే తల్లి తన గురించి ఎంత బాధపడుతుందో అని అనుకుంటూ ఉంటుంది.
మామూలుగానే కాలేజీ నుండి రావడం లేట్ అయితే తల్లి వెళ్ళి పీకి పందిరేస్తుంది. అలాంటిది ఒక రాత్రంతా తన ఇంటికి రాలేదంటే ఆమె ఎంత బాధపడుతుందో భయపడుతుందో అని మానస ఆలోచిస్తూ ఉంటే మొదటిసారి తల్లి భయంలోని అర్థం ఆమెకి తెలుస్తుంది. అలాగే రామ్, సత్య ఇద్దరూ తన కోసం ఎంత వెతుకుతూ ఉంటారో కూడా ఆమెకి తెలుసు. ఎలాగైనా తను ఇక్కడి నుండి బయటపడాలి అని అనుకుంటూ చుట్టూ చూస్తుంది. అసలు నన్ను కిడ్నాప్ చేసింది ఎవరు? బహుశా ఆ కేశవరాజు చేశాడా? అంతకన్నా ఇంకెవరికి అవసరం ఉంటుంది? ఖచ్చితంగా వాడే ఈ పని చేసుంటాడు. ఒరే కేశవ, నన్ను కిడ్నాప్ చేసి చాలా పెద్ద తప్పు చేశావురా అని అనుకుంటూ ఉండగా ఆ గదిలోకి తనని కిడ్నాప్ చేసిన వాళ్ళు వస్తూ ఉండటం గమనించి నిద్రపోతూ ఉన్నట్లు నటిస్తూ కళ్ళు మూసుకొని తల వేలాడేసి కూర్చుంటుంది. రాత్రంతా తిరిగి తిరిగి తెల్లవారుజాముకి ఎప్పటికో ఇంటికి చేరుకుంటాడు. సుమతి, ఉమామహేశ్వర్లు రామ్ కోసం ఎదురు చూస్తూ హాల్లోనే కూర్చొని ఉంటారు. రామ్ని చూడగానే సుమతి పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి అక్క ఎక్కడ్రా అని అడుగుతుంది. రామ్ సమాధానం చెప్పలేక తల దించుకుంటాడు. ఉమామహేశ్వర్ రామ్ని గదిలోకి లాక్కొని వెళ్ళి తలుపులు బిగించి, ఇప్పుడు చెప్పు, మీ అక్కకి ఏమైంది? కనిపించడం లేదు కదా, దీనికి కారణం ఎవరు అని గట్టిగా అడుగుతాడు. రామ్కి దీనికి కారణం కేశవరాజు అని తెలిసినా కూడా అది కేవలం తన అనుమానమే కాబట్టి తెలియదు నాన్న అని సమాధానం చెప్తాడు. ఉమామహేశ్వర్ ఆవేశంగా, ఎందుకురా ఆడపిల్ల జీవితాన్ని రిస్క్లో పడేశావు? అది మీ అక్కరా, దాన్ని తీసుకెళ్ళి ఆ కేశవరాజుకి ఎదురు నిలబెట్టావు. అది ఇప్పుడు ఎక్కడుందో తెలియదు, ఎవరు తీసుకువెళ్ళారో తెలియదు, ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉందో అంతకన్నా తెలియదు. ఇదంతా మీ అమ్మకి తెలిసిందంటే దాని గుండె ఆగిపోతుంది అని అంటాడు. రామ్, నాన్న నువ్వేం కంగారు పడకు, అక్క నువ్వు అనుకున్నంత పిరికిదేం కాదు, తను ధైర్యంగానే ఉంటుంది, నేను తనని తీసుకువస్తాను అని చెప్తాడు. ఈ తండ్రి కొడుకులు ఇద్దరు లోపల ఏం మాట్లాడుకుంటున్నారో అని ఆ గది బయట ఉన్న సుమతి కంగారు పడుతూ ఉంటుంది. ఒకవేళ తనకు చెప్పకూడనిది ఏమైనా ఉందా? మానసిక ఏమైనా జరగకూడదని ఏమైనా జరిగి ఉంటుందా? అది నాకు తెలియకూడదని వీళ్ళిద్దరూ ఇలా లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటున్నారా అని రకరకాల ఆలోచనలతో ఆమె బుర్ర వేడెక్కిపోతూ ఉంటుంది. సుమతి ఆ గది తలుపులని గట్టిగా కొడుతూ, ఒరే రామ్, ఏం జరిగిందిరా మీ అక్కకి? ఏవండి తలుపు తీయండి, మన మానసకి ఏమీ కాలేదు కదా, నాకు భయంగా ఉందండి, ముందు తలుపులు తీయండి మీరు అని తలుపు కొడుతూ అరుస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.